అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం అప్పట్లో పంతొమ్మిది వందల తొంభై పైచిలుకుల మధ్యలోనే కర్ర సేవకులుగా ఉమ్మడి MAHABUBNAGR జిల్లా నుంచి దాదాపు ఎనిమిది వందల మంది కర్ర సేవకులు అయితే అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం అక్కడ పోరాటంలో కూడా పాల్గొన్న పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా ఉమ్మడి MAHABUBNAGR జిల్లాలో దాదాపు ఎనిమిది వందల మంది కర్ర సేవకులు కూడా బయలుదేరి అక్కడ బా అయితే అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం భాగం పంచుకున్నారు చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనతో ఏదైతే అక్కడ అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం కరసేవకులుగా అక్కడ పనిచేసిన వ్యక్తి ఎవరైతే సుధాకర్ ఉన్నారో మిగతా విషయాలని ఆయనను అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి.
నమస్కారం సార్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అంటే మీరు అప్పట్లోనూ బాబ్రీ మసీదు మరియు ayodhya నిర్మాణం అక్కడ జరుగుతున్న నేపథ్యంలో పోరాటంలో కూడా మీరు కరసేవకులుగా అక్కడ మీరు కూడా వెళ్ళి అక్కడ పాలు పంచుకున్నట్లు తెలుస్తుంది. ఎప్పుడు వెళ్ళారు, ఏం జరిగింది అక్కడ?
దాదాపు తొంభై లోపలనే, అంటే ఎనభై సంవత్సరాలు, ఎనభై పంతొమ్మిది వందల ఎనభైలో మేము మాదారంలో డాక్టర్ పని చేస్తుంటే మా ఉత్సాహవంతులైనటువంటి లక్ష్మారెడ్డి గారు, వెంకటరెడ్డి, వీరు చాలామంది మిత్రులు ఉంటే మేము ఏదైనా కార్యక్రమం దేవుని పేరు మీద, రాముని పేరు మీద, ముఖ్యంగా రాముని పేరు మీద ఏదైనా కార్యక్రమం జరిగితే చాలా అత్యద్భుతంగా అందరం కూడా సామూహికంగా పాల్గొనే వాళ్ళం. ఆ పాల్గొనే దాంట్లో మిర్జిలకి వెళ్ళి ఒక రాజు అని ఉండే, ఆ రాజు మమ్మ మమ్మ అందరినీ ఆ దగ్గర చేర్చుకొని మనం ayodhya వెళ్ళాలి, తప్పకుండా రాముని ayodhya రామాలయం కట్టేందుకు మనం కృషి చేయాలి, మనం పోవాలి అని అంటే మేమంతా కూడా మా యొక్క డ్రెస్సులు ఏర్పాటు చేసుకొని, జెండాలు ఏర్పాటు చేసుకొని, కరసేవకులుగా కర్రలంతా తీసుకొని జడ్చర్లకు వచ్చి మాదారం నుంచి మిర్జీల దగ్గర మాదారం జడ్చర్ల వారికి వచ్చి జడ్చర్లకు అందరూ వచ్చే ఏర్పాటు చేసినాం. మా ఆమనగల్కి వెళ్ళి వచ్చినారు, తలకొండపల్లికి వెళ్ళి వచ్చినారు, కల్వకుర్తి నుంచి వచ్చినారు, అంతా కాలేజీ యువకులు అందరూ కూడా వచ్చేసి మా మాతో పాల్గొనడం. జడ్చర్లకు వచ్చి ట్రైన్ ఎక్కితే పోయేటప్పుడు ఎంత ఉత్సాహంగా పోయినామో అక్కడ పోయిన పరిస్థితులకు సార్ మాకు ఆ జనాల నుంచి పాలు కానీ, పెరుగు కానీ, మాకు ఆహారం కానీ, వారికి దొరికినటువంటి ఆహారం మాకు సంపూర్తిగా అన్ని వేల మందికి కూడా వాళ్ళు అట్లా సప్లై చేసినారు. వారికి మరీ మరీ ధన్యవాదాలు. మాకు చేతులు వచ్చి జోడించడమే, మాకు ఏది కావాలనో అది సమర్పించడమే కాకుండా మాతో పాటుగా అక్కడ ఉండే జనాలు మంచిగా ఉన్నారు. కానీ కొద్ది దూరం పోయిన తర్వాత ఒక రెండు వందల కిలోమీటర్ అయితే మేము ayodhya చేరుకుంటామనే లోగా విధ్వంసంగా సృష్టించి గోనె సంచులు వేసుకొని పోయి సరయూ నదిలో ముంచేటువంటి ఏర్పాట్లు మాకు కనిపించలేదు. మా మిత్రులందరూ కూడా అక్కడ ఉండి చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆ ట్రైన్ అక్కడనే ఆపి ఇక్కడ నుంచి ఇక్కడనే బయలుదేరే ప్రయత్నం చేద్దామని చెప్పి ఆపినరు. ఆ రోజు వాళ్ళు కూడా ఆశ్రయం బాగా ఇచ్చినారు. అక్కడ నుంచి జనం ఆ పాఠశాలలు కానీ మిగతా ఆశ్రమాలు కానీ అవి అక్కడిక్కడ ఉండి ఆ రాత్రి నిద్రపోయి తెల్లారి అక్కడ నుంచి మేల్కొని వచ్చాను. మేము వచ్చిన తర్వాత టైగర్ నరేంద్ర హైదరాబాద్ అయిన ఇప్పుడు గుమ్మటాలుగా ఉన్నటువంటి పైన జెండా ఎగరేసినటువంటి ఘనత ఆయనకు దక్కింది. ఆ నరేంద్ర టైగర్ గారు కూడా మాకు అందరి ఉత్సాహంగా హిందూ సాంప్ర సాంప్రదాయాన్ని, హిందూ యొక్క జనాలంతా కూడా సామూహికంగా ఏర్పాటు చేసి వారికి ఒక ధైర్యం ఇచ్చి మన ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో మన ప్రాణాలు పోయినా సరే త్యాగం చేసి మనం అయోధ్యలో రాముని నిర్మించుకోవాలని చెప్పినాడు. అందుకు తోడుగా నేను కూడా అభిస్వర్ణమయీ లంకా నమే రోచిత లక్ష్మణ జననీ జన్మభూమి స్వర్గాధిపతి చేసి జన్మించినటువంటి లక్ష్మణుడు అంట రామునితోటి ayodhya మనం అక్కడ కట్టుకుందాం ఇల్లు, లంకా నగరం బాగుంది, లంక అంటే అది బంగారం కాక కూడా అభిస్వర్ణమయ్యి లంక లక్ష్మణ అది బంగారంతో ఉండనటువంటిది కూడా అది పరాయి సొమ్ము కాబట్టి మనకొద్దు. జనని తల్లి జన్మించిన జన్మనిచ్చినటువంటి తల్లి, ఆ జన్మించిన భూమి స్వర్గం కంటే మిన్న కాబట్టి మనం అయోధ్యలోనే మన మందిరం ఉండాలని చెప్పి రాముడు చెప్పినట్టు సీతాచరిత్రంలో ఉంది. అది నేను చదివిన అప్పుడు చదివినటువంటి శ్లోకం నేను చెప్పినటువంటి శ్లోకం కాదు, ఎప్పుడో ఎవరో రాసినారు. కానీ అయోధ్యకి వెళ్ళి మాకు కరశిలో రామశిలో పంపించేటప్పుడు ఇదే శ్లోకం వాళ్ళు క్యాసెట్ రూపకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు మా మిత్రుడు వచ్చి లక్ష్మారెడ్డి చూడు డాక్టర్ సాబ్, నువ్వు నువ్వు చదివినటువంటి శ్లోకం దీంట్లో వచ్చింది చూడు, నువ్వు ఎప్పుడు చదివినటువంటిది రెండు మూడేళ్ల కిందనే చదివినటువంటిది ఇందులో వచ్చిందని చాలా సంతోషపడినాను సార్. అటువంటి కార్యక్రమం ఇప్పుడు రామునికి రాముని స్వస్థలంలో రామాలయం కట్టడం చాలా గొప్ప విశేషం. అందుకు నరేంద్ర మోదీ గారు చేసినటువంటి కృషి యావత్ ప్రపంచం అంతా కూడా చాలా గొప్పైనటువంటిది సుదినం. రా శబ్దోక్షర రణాదేవ ముఖాన్ని నిర్యాంతం, ఒకసారి రా అంటే లోపలుండే పాపం అంతా బయటికి పోయి మా అనగానే పెదవులు మూతపడి ఆ మా అనే అక్షరం ఆ చేసిన పాపం బయటకు పోయినటువంటి పాపం లోపలికి రాకుండా కాపాడేటువంటి రామ శబ్దానికి అంతటి మహత్తు ఉంటే రామునికి ఎంత బలం ఉండాలి సార్. కాబట్టి అయోధ్యలో ఉన్నటువంటి నేను ఒక్కరిని చెప్పడం కాదు, యావత్ ప్రపంచానికి కూడా ఒక గర్వకారమైనటువంటి ఏంటంటే అయోధ్యలో అయోధ్యకు ఆ స్వస్థలంలో రామ మందిరం నిర్మించడం చాలా గొప్ప విశేషము. అది నరేంద్ర మోదీ గారికి దక్కింది. ఆ వారి ద్వారా మన అందరం కూడా మొక్కున్నటువంటి ఆయనకు ఒక మందిరం ఉంది, ఆయనకు ఒక ఇల్లు ఉంది అనేటువంటి సంతోషం మనకు ఉంది సార్. జై హింద్, జై జై.
అయితే మీరు మీరు కరసేవకులుగా అక్కడ అయోధ్యలో కూడా పోరాటంలో కూడా అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం పాల్గొనడానికి మీ వయసు ఎంత ఉండే, మీకు వెళ్ళేటప్పుడు ఎలాంటి భయం అనిపించలేదా?
మంచి ఉత్సాహం సార్, మాకు ఎలాంటి భయం లేదు. కాలేజీ చదువుకునే, హై స్కూల్ చదివేటువంటి పిల్లలంతా మాకు తోడుగా ఉండేటువంటి వాళ్ళు. ఇక బయటికి వెళ్తే ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా పోదాంపై ఎంత దూరం అయినా సరే అని చెప్పి మాకు తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా అట్లే ఉండే. మేము బయటికి వెళ్తే మాత్రం అందరం సామూహికంగా వెళ్తుంటాం. ఒక్కరు బయటికి వెళ్తే వారితో పాటు మిత్రులు అందరూ కూడా బయటకు వెళ్తుండ్రి. మేము జడ్చర్లకు వచ్చి ట్రైన్కి వెళ్ళిపోవడం జరిగింది. మా ఇంటికాడ కూడా మీరు ఎక్కడ ఉన్నారు ఏం సంగతి, అప్పుడు ఫోన్ సౌకర్యం లేదు, ఫోన్లు లేవు, ఆ సెల్లు లేవు. అయినా మాకు తోడ్పాటు బాగుండేది సార్, మాకు చాలా బాగున్నది, ఆనందంగా ఉండదు. అవి ఇప్పుడు వయసు లేదు, అప్పుడు వయసు ఉన్నది కాబట్టి ఎంత దూరమైనా ఏమైనా ఏమొచ్చినా ఎదుర్కొంటాం అనేటువంటి ఉత్సాహం ఉన్నది సార్. అది
రైట్. అంటే ముఖ్యంగా మీరు కరసేవకులుగా దాదాపు ఉమ్మడి MAHABUBNAGR జిల్లా నుంచి ఎంతమంది పోయినరు? అక్కడ వెళ్ళిన తర్వాత పరిస్థితులు ఎట్లా ఉండే?
ఎనిమిది వందల మంది వెళ్ళినా సరే వెళ్ళినప్పుడు ఎంత సంతోషంగా, ఎంత ఉత్సాహంగా, ఎంత రాముని పాటలు, రాముని కీర్తనలు, భజనలు అలా అంత ఆనందదాయకంగా వెళ్ళినటువంటిది. మేము ఈ ఆరు ఏడు వందల కిలోమీటర్లు పోయిన దాకా కూడా మాకు అంత ఉత్సాహంగా ఉన్నాం. మాకు ఆహారం కూడా అక్కడ ఉండే జనాలు కూడా చాలా చక్కగా సహకరించి మాకు అన్ని అందరికీ తోడుబాటుగా ఉండేటువంటి చాలా అక్కడ జనాన్ని కూడా చేతులెత్తి దండం పెట్టడం, మమ్మ రాముని ఎట్లా చూసిండ్రో మమ్మల్ని కూడా అట్లా చూసిండ్రు. అది ఇప్పుడు కూడా మర్చిపోలేనటువంటి సంఘటన సార్. అయితే ఆ రెండు వందల కిలోమీటర్లు ఉంది ఇక ayodhya అనంగా విధ్వంసాలు సృష్టించి ఒక్కొక్క కరసేవకుని తీసుకుపోయి గోనె సంచులు వేసి సరయూ నదిలో వేస్తున్నారని చెప్పి ఆ దృశ్యం మేము చూడలేదు. చూస్తే మేము కూడా ఎట్లెట్లయితుంటే ఏం సంగతో ఆ వేరే వాళ్ళు వచ్చి సామూహికంగా గుంపులు గుంపులు వచ్చేసి చెప్పారు, ప్రమాదం చాలా ఘోరమైనటువంటి విపత్తు ఉంది సార్, మీరు ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళి వెళ్ళిపోవాలి. అప్పటికి సాయంకాలం ఐదు ఆరు అయింది. మేము అక్కడనే ఆ జనాలంతా ఉండి పాఠశాలలు, స్కూళ్ళు, ఆశ్రమాలు అవి ఉంటాయి కదా, అక్కడ ఉంచినా సార్ మాకు ఏం తిండి కూడు గుడ్డ నీరుకు ఏం లోటు చేయకుండా మమ్మల్ని అట్లా ఆదుకున్నటువంటి జనాలు కూడా వారు రామునితో భావిస్తున్నాం సార్. మేము మమ్మల్ని కూడా వాళ్ళంతా అక్కడ ఉండే జనాలు కూడా రామునితో భావించినారు. ఉద్దేశం మాత్రం మాకు రాముని గుడి ఎట్టి పరిస్థితుల్లో కావాలని అందరికీ అదే కోరిక ఉన్నది. అది మంచిదా చెడ్డదా ఏం జరుగుతుందనే విషయం లేదు, కానీ రామునికి మాత్రం అయోధ్యలో గుడి ఉండాలి, అయోధ్యలో ఇల్లు ఉండాలి, రాముడు స్వస్థ లేదంటే ayodhya అక్కడ ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరి కోరికను ఈనాడు మనం పంచుకొని ఏర్పాటు చేసుకున్నాం అంటే చాలా గొప్ప విశేషం సార్.
రైట్
జై బోలో జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రైట్ ముఖ్యంగా అంటే ఆ రోజు పోరాటం ఈరోజు ఫలించిందంటారా?
తప్పకుండా సార్. ఇంకోటి సా సాధనే కార్యసాధన అని తను అన్ అనుకుంటే ఒక అడుగు ముందరికేస్తే భగవంతుడు పది అడుగులు మన ముందుకు నడుస్తాడనేటువంటి నానుడి ఇది ఖచ్చితంగా అర్థమైపోతుంది. మనం మన ప్రయత్నం మనం చేయాలి, మన ప్రయత్నానికి ఒక తోడు. అందుకని ఒక నాయకుని పెట్టుకుంటాం. నాయకుడు అంటే నాయకుడు చెప్పినట్లు ఎవరైతే వింటారో అది ముందుకు ఎట్లి ఎట్టి పరిస్థితిలో పోతుంటుంది. నాయకుడు లేనటువంటిది కూడా మనం ఎంత చేసినా కానీ కూడా ముందరికి రాదు. మనం డబ్బు ఖర్చు పెట్టినా ఏం చేసినా అందులో ఎవరో ఒకరు ముందుకొచ్చి దాన్ని వేరే వేరే భాగాలుగా చేసి దాన్ని ముందుకు రానియకుండా ఉంటారు. అట్లా కాకుండా మనకు తోడుగా నరేంద్ర మోదీ గారు వారి ఉద్దేశంలో కూడా ఆయన సంసారం ఉండి, ఆయన ఒక ప్రైమ్ మినిస్టర్గా ఉండి ప్రపంచం అంతా కూడా ఆయన నడిపించుకుంటూ కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం రాముని ఒక పట్టుదలగా తీసుకొని అక్కడ గుడి నిర్మాణం చేయడం చాలా చక్కటి విషయం సార్. ఆయన పేరే నరేందర్. ఆ నరులోపట ఇంద్రునటువంటి స్వభావం కలిగినటువంటి నరేంద్ర మోదీ గారు కూడా జై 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 శ్రీరామ్ సార్.
రైట్, అంటే ఈరోజు రేపు అయితే అయోధ్యలో కూడా ram mandir ప్రారంభం, అందులో కూడా రాముని విగ్రహం కూడా ప్రతిష్టాపన జరుగుతుంది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
అందరం పోతే బాగుంటుంది సార్. ఇక్కడికి వెళ్ళి ట్రైన్ కానీ ఉచితంగా నరేంద్ర మోదీ గారు కూడా చెప్పినారు, ప్రత్యేకంగా రైలు నడిపిస్తాం, ఉచిత ప్రయాణం, అందరూ కూడా రావచ్చు అని అన్నారు. కానీ మేము అప్పటికే మేము కరసేవకులు పోయేటప్పుడే అన్ని లక్షల జనాన్ని మేము చూసినటువంటి వారము. ఇప్పుడు మాకు ఆ దర్శన భాగ్యం అవుతుందో కాదో, టీవీలు ఉన్నాయి సార్. ఇప్పుడు ఇప్పుడు దృశ్య సామగ్రి అన్నీ మనకు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంటికాడ కూర్చొని చూడవచ్చు అని ఆయన అనుకుంటున్నాం. పోవాలని ఉద్దేశం ఉంది కానీ పోతే మళ్ళీ రాగలుగుతాం ఆ జనాల్లో అనేది ఇది ఒకటే తప్ప నిండుగా మనసులో రాముడు రామునికి కార్యక్రమం చూడాలి, అన్ని పనులు వదులుకొని చూడాలని చెప్పి ఉంది సార్. అట్లా.
Thank you. Right, మొత్తం మీద చూసుకున్నట్టయితే ఆ రోజుల్లోనే కూడా కరసేవకులుగా రామమందిర నిర్మాణం, రామమందిర గుడి ప్రతిష్టాపన కోసం మేము కూడా కరసేవకులు కూడా ఆ పోరాటంలో కూడా మేము కూడా భాగస్వామ్యం కల్పించాం. ముఖ్యంగా అక్కడ ఏదైతే అయోధ్యకు దగ్గర వంద కిలోమీటర్ల ముందరనే మనల్ని ఆపి పడేశారు. అంటే అక్కడ జరుగుతున్న పరిస్థితులు బట్టి మేము కరసేవకులుగా ఉమ్మడి MAHABUBNAGR జిల్లా నుంచి కూడా దాదాపు ఎనిమిది వందల పైచిలుకు మంది అక్కడ కరసేవకులు అక్కడున్న కార్యక్రమాలు పాల్పంచడానికి అక్కడ ayodhya అయోధ్యలో రాముని గుడి ప్రతిష్టాపనకు అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళే పరిస్థితుల్లో అక్కడ జరుగుతున్న విధ్వంసాలను చూసి మనల్ని ముందే అక్కడ వంద కిలోమీటర్ల ముందే ఆపారని చెప్పి ఇక్కడ కరసేవకులు సుధాకర్ తెలియజేశారు. ఉత్తమీన కూడా ఆ రోజు చేసిన ఏదైతే కృషి ఫలితమో ఈరోజు అయోధ్యలో రామమందిరం నిర్మాణం ప్రారంభించుకుంటున్నాం. రేపు విగ్రహ ప్రతిష్టాపన చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని సుధాకర్ తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనితో రామకొండ, RTV MAHABUBNAGR.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.